మహబూబ్ నగర్ పట్టణ ప్రజలకు మా విజ్ఞప్తి, దాదాపు ఒక వారం రోజుల నుంచి మిషన్ భగీరథ నీటి సరఫరా ఆగిపోయింది. దానికి మేమందరం కూడా చింతిస్తూ ఉన్నాం. మిషన్ భగీరథ నీరు ఆగిపోవడానికి కారణాలు ధర్మపురం దగ్గర పైప్ లైన్ లీకేజ్ అవ్వడం, ఆ పైప్ లైన్ను దాదాపు 4-5 రోజుల నుంచి మున్సిపల్ కమిషనర్ గారు, మరి మున్సిపల్ డీలు, ఏఈలు, సిబ్బంది అంతా కూడా, ఇంజనీరింగ్ శాఖకు సంబంధించినటువంటి సిబ్బంది అంతా కూడా పర్యవేక్షణలో రాత్రి అనక పగలనక పనిచేస్తూ ఆ పైపును సరిచేసిన సందర్భంలో మళ్ళీ రామరెడ్డిగూడెం ఫిల్టర్ బెడ్ దగ్గర ఉన్నటువంటి పైప్ లైన్ లీకేజ్ కావడంతో దాదాపు వారం రోజుల నుంచి మహబూబ్ నగర్ పట్టణ ప్రజలకు నీటి సరఫరాకు అంతరాయం కలిగింది. కాబట్టి మేమందరం కూడా ఒకటే కోరుతా ఉన్నాం, ఈ నీటిపైన రాజకీయాలు చేయకుండా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను గమనించి మహబూబ్ నగర్ పట్టణ ప్రజలందరూ కూడా సంయమనం పాటించాలి. ఈరోజు సాయంత్రం కానీ రేపటి కల్లా ఈ పనులు శరవేగంగా నడుస్తూ ఉన్నాయి. మేమందరం కూడా ఇక్కడికి వచ్చి ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి ఆదేశానుసారం వారి నాయకత్వంలో ఇక్కడ మున్సిపల్ కమిషనర్ గారి పర్యవేక్షణలో ఇక్కడ శరవేగంగా పనులు నడుస్తూ ఉన్నాయి. ఈ పనులను త్వరితగా పూర్తిగా చేసి యుద్ధ ప్రాతిపదికన త్వరగా పూర్తి చేసి మహబూబ్ నగర్ పట్టణ ప్రజల దహర్తి తీర్చడానికి మేము అందరం కూడా పర్యవేక్షిస్తూ ఈ పనులు తొందరగా కావాలని చెప్పి మేమందరం కూడా ఇక్కడ రావడం జరిగింది. ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి ఆదేశానుసారము నేను ఒకటే కోరుతా ఉన్నా, సోషల్ మీడియాలో వస్తున్నటువంటి వార్తలను మీరు ఎవరు కూడా, పట్టణ ప్రజలందరూ కూడా ఎవరు కూడా దీనిపైన స్పందించొద్దు. ఇక్కడ జరుగుతున్నటువంటి పనులు అతి త్వరగా పూర్తి చేసి మిషన్ భగీరథ నీళ్లను మరి పట్టణ ప్రజలకు అందరికీ కూడా త్వరలో ఈ వాటర్ను అందిస్తామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. మరియు ఒక్కసారి మహబూబ్నగర్ పట్టణ ప్రజలందరూ కూడా సంయమనం పాటించాలి. ఎక్కడైనా మీకు నీళ్లకు ఇబ్బంది కలిగి ఉంటే మా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా మీకు అందుబాటులో ఉంటారు. అక్కడ బోర్ ఫెసిలిటీ కానీ, బోర్లు ఎక్కడైనా చిన్నపాటి ఏదైనా రిపేరింగ్ వస్తే ఎప్పటికప్పుడు మేమందరం పర్యవేక్షించి మీకు అందరికీ నీళ్లు అందే విధంగా బోరు రిపేర్ చేయించడం కానీ, ఇంకేమైనా వాటర్ ట్యాంకర్ల ద్వారా ఏమైనా సరఫరా కావాలంటే మీకు అందరికీ కూడా టోల్ ఫ్రీ నంబరు మున్సిపాలిటీ నుంచి ఒకటి పెట్టడం జరిగింది. ఆ టోల్ ఫ్రీ నంబరుకు మీరు కాల్ చేసి మీ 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 వార్డుల లోపల ఎక్కడ కూడా సమస్య ఉంటే, నీటి సమస్య ఉంటే ఆ సమస్యకు ఆ టోల్ ఫ్రీ నెంబర్కు ఫోన్ చేసి తెలియజేస్తే ఎంబడే మున్సిపల్ సిబ్బంది స్పందించి మీకు నీటి సరఫరాను అందిస్తుంది, ట్యాంకర్ల ద్వారా కానీ బోర్ల ద్వారా కానీ అని చెప్పి తెలియజేసుకుంటూ మళ్ళొక్కసారి మహబూబ్ నగర్ పట్టణంలో 49 వార్డులలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు జనాలకు ఎక్కడికక్కడ ప్రజలకు అందుబాటులో ఉండి మీరు ఈ నీటి సరఫరా పూర్తిగా పని అయిపోయే వరకు రేపటిలోగా ఈ పనిని పూర్తి చేసి రేపు సాయంత్రం కానీ రేపు మధ్యాహ్నం కానీ నీరు ఇవ్వాలనే దృఢ సంకల్పంతో ఇక్కడ పనిచేస్తూ ఉన్నారు మున్సిపల్ సిబ్బంది. అందుకొరకు మీరందరూ కూడా వీరందరినీ సహకరిస్తూ ప్రజలకు అందుబాటులో ఉండాలని చెప్పి తెలియజేసుకుంటాను.